Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. ఇవాళ మన వీడియోలో వచ్చేసి చేపల వేపుడు ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది మనం చూసేద్దాం. ఎంతో త్వరగా, ఈజీగా, టేస్టీగా, అద్దరిపోయే టేస్ట్లో మనం మరొక లెవెల్లో మనం చూసేద్దామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చేపల వేపుడు అయితే ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాం. ప్రతి ఒక్క చేప కూడా లైన్గా వేసేసుకోండి. దీన్ని ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అనేది వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి వేసేసాక అన్నీ కూడా అలాగా మనకి ఎన్ని వీలవుతాయి అన్ని ఎన్ని అయితే మీరు తీసుకుంటారో దాన్ని బట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే చేప ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి చేప పెంచుకోండి. దాంట్లో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నారంటే కనుక చేప ముక్కలకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ముందుగా మనం ఇలాగా ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి పసుపు, మనకి పసుపు వన్ టీ స్పూన్ వరకు పట్టేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియోస్లో అయితే పసుపు వేసేసాము, నూనె వేసేసాము. ఇప్పుడు మిగిలిందంతా సాల్ట్. మనం సాల్ట్ స్పూన్తో కాకుండా ఇలా చేతులతో అలా జల్లుకుంటూ ఉంటేనే మనకి ఉప్పు అనేది ఎగ్జాక్ట్లీ పడుతుంది, లేదంటే ఒకే దుక్కున పడిపోతుంది ఫ్రెండ్స్. సో అందు గురించే చేతితో వేసి చూపిస్తున్నాం. ఇక్కడ ధనియాలు, జీలకర్ర, మొగ్గలు, అల్లం, వెల్లుల్లి వేసిన పేస్ట్ ఫ్రెండ్స్. మీకు చూపించడం మిస్ అయింది వీడియో క్లిప్ అయితే. ఇంతే పే పేస్ట్ ఫ్రెండ్స్. మీరు ఇది కనుక ఫాలో చేయండి. మీరు బయట నుంచి తీసుకొచ్చే మసాలా కన్నా వెయ్యి రెట్లు మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు స్పూన్ల వరకు అంటే రెండు చెంచాల వరకు నేను అనేది కారం పొడి అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. అది చిన్న స్పూన్ అయితే కాదు, కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మా కారం అయితే మీకు తెలుసు, ఎప్పుడు నేను వాడే కారం అంతా నేను ఆడ్చుకొచ్చిందే మెషిన్ నుంచి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా లెమన్ అనేది ఒక హాఫ్ లెమన్ వేసుకోండి, బాగుంటుంది. ఏపిడి కాబట్టి మనకి స్టిక్కీగా ఉండడం కోసం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏపిడికి ఎప్పుడు కూడా ఇలా వేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కూడా మన వీడియోనైతే ఎగ్జాక్ట్లీ చూడండి ఫ్రెండ్స్. అప్పుడే కదా మనకి మనం మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ముక్కకు కూడా ఇలాగే పట్టించండి ఫ్రెండ్స్. అప్పుడే కదా మనకి తెలుస్తుంది ఎలాగా ఏమిటి అనేది కూడా. ప్రతి ఒక్క దానికి కారం, ఉప్పు, నూనె అన్నీ కూడా పట్టుకున్నాక మనం ముక్క ముక్కగా కూడా సైడ్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి మసాలా అనేది లాక్కొని మంచి లెవెల్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎవరైనా ట్రై చేస్తారా? బా ఎలా వచ్చినాయి ఏంటి కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేస్తారా? మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కానీ మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. నేను మన ఫ్యామిలీ అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే అనుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా ముక్కలకి ఇలాగే పట్టించేయండి. ఇలా పట్టించేసాక మసాలా అంతా కూడా ఫ్రెండ్స్ మనకి బాగా నీట్గా ఇలాగ ముక్కలకు అనేది బాగా పట్టాలి. మీరు ఇలా చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి సైడ్ పెట్టేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇలాగా మొత్తం అంతా మనం ముక్కలకి పట్టించాక సైడ్కి పెట్టేయండి. ఒక్క పది నిమిషాల తర్వాత తీసి చూసారంటే కనుక ముక్కకు ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా మనకి పర్ఫెక్ట్గా పట్టేసి ముక్కకుంటుంది. ఇప్పుడు మనం డీప్ Fry అయితే మేము చేయమండి ఫ్రెండ్స్. నేను ఇలాగా షాలో Fry చేస్తాను. అంటే ఒక దోశల ప్యాన్ లాగా కానీ లేదంటే ఒక నాన్ స్టిక్ ప్యాన్ మీద కానీ మీరు వన్ టీ స్పూన్ నూనె వరకు వేసేసి దానిపైన సైడు ఒక్కొక్క ముక్కగా పెట్టేసేయండి ఫ్రెండ్స్. నూనె అయితే ఎక్కువ లాగదు, నాన్ స్టిక్కే ఇది కూడా. సో మీకు నూనె అనేది చాలా తక్కువగా లాగుతుంది. చూసారు కదండి, ఈ విధంగా మనకి ముక్కలు అనేది పెట్టేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి బాగా వస్తుంది. చూసారు కదా, ముక్క ముక్క కూడా ఒకటి ఇలాగే ఎలాంటి పాటిలో అయితే కనుక మనకి ఇంకొక రెండు ముక్కలు మిగిలిపోతాయి, నో ప్రాబ్లం. తర్వాత అనేది మనం ఇంకొక దాంట్లో Fry చేసుకోవచ్చు, చే తర్వాత లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలాగా పైనుంచి కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం వేసుకోండి. ఇది మనకి ఏంటంటే నాన్ స్టిక్ కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ లాగదు. ఇలాగ ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, లో ఉన్న మసాలా అన్నీ బాగా ఉడుకుతున్నాయి. మీరు ఇప్పుడు స్టిక్కీ అయిందా లేదా చూసుకొని మీరు ఇలాగా టర్న్ చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టర్న్ చేసేసుకుంటే మీకు Fry అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేశారంటే కనుక చేపల Fry అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం నాన్ వెజ్ పెడతాం ఫ్రెండ్స్. చూసారు కదా, మన ఛానల్లో ఇప్పుడు వరకు నాన్ వెజ్ అనేది ఎప్పుడూ పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు మీకు నాన్ వెజ్ ఏమన్నా ఇష్టమైంది అనుకుంటే మన ఛానల్ని చూడండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అంటే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు మా వీడియో నచ్చింది అనుకుని మీరు మాకు సపోర్ట్ చేస్తున్నట్లయితే కనుక, నాన్ వెజ్ చేయాలనుకుంటే కనుక మన వీడియోని మినిమం ఎవరైతే చూస్తారో వాళ్ళు టెన్ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి.
వాళ్ళకి కూడా చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం నాన్ వెజ్ చేస్తాను, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో వన్ ఇయర్ దాటేసింది, ఇప్పటి వరకు నేను నాన్ వెజ్ పెట్టలేదు. ఇప్పుడైతే పెడుతున్నాను ఫ్రెండ్స్. నేను కొత్తగా నేర్చుకుని కూడా పెడతాను పెడుతున్నాను. ఎందుకంటే వచ్చినా కూడా ఎప్పుడు ఇప్పుడు వరకు నేను నాన్ వెజ్ అనేది పెట్టలేదు, కానీ ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఏమీ అనుకోవద్దు, పెడుతున్నాను కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనకి Fry అయితే బాగా అయిపోయింది కాబట్టి ఈ కాడ నుంచి పెట్టుకుంటూ వెళ్ళిపోతాను ఫ్రెండ్స్ నేనైతే. చూసారు కదా, ఇలా వన్ బై వన్ మనం అలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా? అంతే, అన్నీ కూడా మనకి చేపల పీసెస్ అనేది అలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనకి చేపల వేపుడు అనేది ఎంతో త్వరగా టేస్టీగా చూసారా, ఇంట్లోనే మనం Fish Fry అనేది, చేపల Fry అనేది మనం ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా నేను చేసినట్టయితే మీరు ట్రై చేస్తారు కదూ. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి, మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా మీరు రైస్లోకి సర్వ్ చేసుకున్నా లేదంటే ఎలా సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది రైస్తో పాటు కూడా తినేయచ్చు. మనకి గ్రేవీ కూడా పెట్టుకుంటే సైడ్ని. మేమైతే ఇలా సర్వ్ చేసుకున్నాము, ఇలాగే తినడానికి రెడీగా ఉన్నారు. సరేనా friends, thank you so much. మన వీడియోని వాచ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. Happy night.